ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేర్లో మొదటి ఐదో ప్రారంభమైతే ఇందిర, ఇంద్రనాగ్, ఇందు ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఐదు ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్పిన తర్వాత మన ఒకటో తారీఖు పదిహేనో తారీఖు రాశి ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలు చివరిలో చెప్పిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరపేటలో సామూహికంగా జరిపిస్తున్నాము. ప్రతి నెల రెండు సార్లు, అంటే ఒకటవ తారీఖు తర్వాత వచ్చే శని ఆదివారాలు ఒకరోజు, పదిహేనో తారీఖు వచ్చే శని ఆదివారాలు ఒకరోజు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి రాశి ఫలితాల వీడియోలన్నీ అయిన తర్వాత నెలకి రెండు సార్లు వివరాలు అందించడం జరుగుతుంది. చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, బాగుంటుంది అంతా. మంచి ప్రశాంతమైన వాతావరణం, జీవితంలో సంపూర్ణత, కోరుకున్న జీవితం పొందడము, ఫ్యామిలీ మెంబర్స్తో పీస్ఫుల్గా టైంపాస్ చేయడము, అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం. ప్రయాణాలు, బంధుమిత్రులు రాకపోకలు అన్నీ బాగుంటాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of wands, present nine of swords, future page of wands. మీ గతంలో చాలా సమస్యలు తీరి ప్రశాంతంగా ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రజెంట్లో నైన్ ఆఫ్ సోర్డ్స్. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ప్రస్తుతం అన్నీ బాగానే ఉంటాయి, ఈ నెలంతా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ మనసులో ఏదో ఒక తెలియని ఒక భయం ఏదో వెంటాడుతూ ఉంటుంది, ఒక అన్కంఫర్టబిలిటీ ఫీల్ అవుతూ ఉంటారు. వాస్తవానికి లోటు ఇబ్బంది ఏమి ఉండదు, లేకపోయినా కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ స్ట్రెస్ తగ్గడం కోసం ఏం చేయాలి, ఎందువల్ల స్ట్రెస్ వస్తుంది, ఇవన్నీ మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఆలోచించుకొని సరైన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటి వెంటనే చేసేయాలని అనుకోకుండా వాయిదా పడితే వాయిదా వేయండి. వెంటపడద్దు, వెంటబడి మనస్సాన్ని పోగొట్టుకోవద్దు. ఉన్నదాన్ని లైఫ్ని ఎంజాయ్ చేయండి ప్రస్తుతం అయితే. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా నైన్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. ఫ్యామిలీ మెంబర్స్తో కానీ బయట వాళ్ళతో కానీ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎటువంటి చెప్పుకోదగిన ఇబ్బందులు ఏముండవు. పీస్ఫుల్గా బ్రహ్మాండంగా హ్యాపీగా టైంపాస్ చేస్తారు. సపోర్ట్ ఉంటుంది అన్ని రకాలకు కూడా. కానీ ఓ తెలియని మానసిక ఒత్తిడి ఏదో వేధిస్తూ ఉంటుంది. ఆ ఒత్తిడికి కారణం చూసుకుని ఒత్తిడిని జయించే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
Two of cups. ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రాజెక్ట్ ఏదైనా మారే అవకాశం కానీ, నేచర్ ఆఫ్ వర్క్ మారే అవకాశం కానీ బాగానే ఉంటుంది, పర్వాలేదు. బెంచ్లో ఉన్న ప్రాజెక్ట్ వస్తుంది, టెంపరీ ప్రాజెక్ట్ అయినా కానీ ప్రాజెక్ట్ ఏదో ఒకటి వస్తుంది. ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఏదో ప్రాజెక్ట్ వస్తుంది. క్లయింట్ లొకేషన్ వెళ్ళి పనిచేయవలసి రావడం, ఇలాంటివి కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి. పెద్ద ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? స్టార్. మీరు సరిగ్గా సిస్టమేటిక్గా ప్రయత్నం చేయరు. మీ సివి ప్రిపరేషన్ కానీ, మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ మీరు చూపించుకోవడం కానీ సరిగ్గా ఉండదు. దానివల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత కొంచెం ఏదైనా మంచి అవకాశం ఛాన్స్ ఉంది. ఈ లోపల అంత అవకాశం లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్. డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మీకు కొద్ది కాలంగా ఏమైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బందికి కారణం తెలుస్తుంది. ఇబ్బంది పెట్టేవాళ్ళు మీతో కాంప్రమైజ్కి వస్తారు, మీ జోలికి రారు, బాగుంటుంది, మంచి మార్పులు వస్తాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్. డబ్బు ఎక్కువ వేస్ట్ చేయొద్దు, ఖర్చు పెట్టేది అవసరమా కాదా ఆలోచించి ఖర్చు పెట్టండి. ప్రయాణాల కోసం ఊరికే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టద్దు. ఊరు వెళ్దాం అని ఆలోచన రాగానే వెంటనే రిజర్వేషన్ చేయించారు, వెళ్ళడం వీలు క్యాన్సిల్ చేస్తే డబ్బు అవుతుంది. హోటల్ రూమ్స్ బుక్ చేస్తారు, క్యాన్సిలేషన్ చేస్తే డబ్బులు వెనక్కి రావు. ఈ రకంగా తొందరపాటు పనుల మూలంగా డబ్బులు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టవర్. ఇంకో కార్డు చేద్దాం టవర్ కార్డుకి. Seven of pentacles. ఏం ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా, పర్వాలేదు. కంగారు ఎక్కువ పడతారు, అంటే కాలు జారి పడ్డారు అనుకోండి, కాలు ఫ్రాక్చర్ అయిపోతుందని కంగారు పడిపోతారు. అలా కంగారు ఏం పడక్కర్లేదు, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీద్దాం. ఎంప్రెస్. చాలా వరకు మీరు ఒంటరితనం కోరుకుంటూ ఉంటారు, ఒంటరితనాన్ని ఎంజాయ్ చేస్తారు. అంటే మెకానికల్ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. అది అనుకూలంగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. రెగ్యులర్ మీరు సేల్స్లో ఉన్నారు, తిరిగి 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 ఉన్నారు, వారం రోజులు ఫోన్ ఆఫ్ చేసి ఇంట్లో కూర్చోవాలి, లేకపోతే అలా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, వారం రోజులు బయటకు వెళ్దాం, ఇలాగా చేంజ్ కోరుకుంటారు. ఆ చేంజెస్ మీకు దొరుకుతాయి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హ్యాంగ్డ్ మ్యాన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of cups. విద్యార్థిని పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of wands. మగవారి ప్రత్యేకమైన సూచన అంటే ఏది లేదు. మీరు సిస్టమేటిక్ మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి కొంత మానసిక ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు, పని ఒత్తిడి, పని భారాన్ని ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే సక్సెస్ కోసం తపిస్తూ ఉంటారు.
కొంచెం అన్హ్యాపీ ఉంటుంది, సరిపోక ఇంకా ఏదో కావాలని తాపత్రయం, తపన ఉంటుంది. మీ ఫస్ట్ కార్డు మీద జనరల్ కార్డు నైన్ ఆఫ్ swords వచ్చింది కదా, ఒక తెలియని ఆందోళన, ప్రెషర్లో ఉంటారని అది ఆడవాళ్ళకి కనబడుతోంది. పట్టించుకోవద్దు, ఏం పర్వాలేదు. పదో తారీఖు తర్వాత బాగుంటుంది, మీకు ఆ ప్రెషర్ తగ్గుతుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుంటారు. మగవాళ్ళే చొరవ తీసుకొని ఈ ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తారు. ఘర్షణ వాతావరణం లేకుండా చేసుకుంటారు. సంతానానికి సంబంధించి మీరు ఏదైనా గట్టిగా ప్రయత్నాలు అంటే చేంజ్ ఆఫ్ లొకేషన్, ఎడ్యుకేషన్ కానీ జాబ్కి కానీ ఏమైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే అంత ఫ్రీ మూవ్మెంట్ ఉండదు. కొంచెం పది పదిహేను రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. నెల సగం దాటిన తర్వాత మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థి పిల్లలకి చెప్పుకోదగిన సూచన అంటే ఏది లేదు. మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, ఏది పట్టించుకోవద్దు. మొదటి వారం ఎలా ఉంటుంది? జస్టిస్. రెండో వారం ఎలా ఉంటుంది? Three of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Ace of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Four of pentacles. మొదటి వారం పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. రెండో వారంలో మంచి వార్తలు వింటారు, అనుకూల వాతావరణం నెమ్మదిగా క్రియేట్ అవుతుంది. మూడో వారం బాగుంటుంది, నాలుగో వారం కూడా బాగుంటుంది. మూడో వారంలో ఫైనాన్షియల్ బెనిఫిట్లు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. నాలుగో వారం బిజీ బిజీ కాలం గడుపుతారు. మొత్తం మూడు మొదటి వారం తప్ప ఇంచుమించు ఎనిమిదో తారీఖు తర్వాత మీకు చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకుంటే ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని మంత్రం జపం చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇంకా శుభం భూయాత్.